హర హర మహాదేవ శంభో శంకర చంద్రశేఖర పాహిమాం, చంద్రశేఖర రక్షమాం, చంద్రశేఖర పాహిమాం, చంద్రశేఖర రక్షమాం. ఇప్పటి వరకు గత మూడు రోజులుగా కూడా ఒక్క క్షణం కూడా ఖాళీ లేకుండా ఆ సాయినాథుని ఆశీస్సులతో ఆకలనేదే లేదు. అనుక్షణం పని చేస్తూనే ఉన్నా ఇరవై నాలుగు గంటలు. ఎంత శక్తి ఇస్తున్నాడు ఆ తండ్రి. అసలు ఎంత పాడినా కానీ ఆ గురువు గారికి గొంతు పోదు. అదేం గొంతు కానీ సీసం పోసేటట్టు ఆయన గరణంలో. చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క భక్తులకి కూడా ధన్యవాదాలు అర్పించుకుంటున్నా. నాదంటూ ఏమీ లేదు, మీరందరూ వానర్లు, మేము కూలివాళ్ళు మాత్రమే. మీ వానర్లు మాకు మీ చేతితో ఇలా పెడుతున్నారు, నా చేతిలో ఇలా తీసుకుంటున్నాను, మళ్ళీ నా చేతితో ఇలా పెట్టే భాగ్యాన్ని ఇచ్చారు. నిరంతరం నిత్యాన్నదానం చేయాలనే సంకల్పంతో నేను బాబావారిని అడుగుతున్నాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే భోంచేసి వెళ్ళాలి, అది నా కోరిక. అది ఎప్పుడు తీరుస్తాడు తండ్రి. గత సంవత్సరం రెండు వందల రోజులు బాబా గారి మూడు వందల అరవై ఐదు రోజులకి రెండు వందల రోజులు అన్నప్రసాదం చేశాము. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా వచ్చిన వాళ్ళకి లేదనుకున్నా అన్నం పెట్టాలి, నా కోరిక అది. బాబా తీరుస్తారని నమ్మకం ఉంది. ఆ శివయ్య ఉన్నాడు, అమ్మవారు ఉన్నారు, ఆదిపరాశక్తి, ఆ అన్నపూర్ణమ్మ తల్లి ఆశీస్సులు మన పైన ఎప్పుడూ ఉంటాయి. మరి ఇప్పటి వరకు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలన్నింటిలోనూ పాల్గొన్నారు. అందరూ సహాయ సహకారాలు. హైదరాబాద్ నుంచి వచ్చారు ప్రభాకర్ రావు గారు, రాజ్యలక్ష్మి గారు, వారి కుమార్తె, అల్లుడు గారు, మనవడు గారు. అట్లాగే నెల్లూరు నుంచి వచ్చారు, కావలి నుంచి వచ్చారు. కావలి నుంచి ప్రతి కార్యక్రమానికి మనకి నూట ఇరవై లీటర్ల పెరుగు పంపిస్తున్నారు ప్రతి సంవత్సరం. ఆయన లైఫ్ లాంగ్ రాసేసుకున్నాడు, మోహన్ రావు గారు, మీరు ఏ కార్యక్రమం చేసినా కానీ మీకు ఎంత పెరుగు కావాలన్నా నా కుటుంబం నుంచే రావాలి. నవీన్ గారు, వారి ధర్మపత్ని చిరంజీవి వచ్చారు, ఇక్కడ ఎక్కడ ఉన్నారు. నిన్ను వర్ణింపవశమే అసలు, నిన్ను వర్ణింపవశమే అసలు. ఆదిలక్ష్మికి ఆడబడుచవని అందరు సుకుమారి, ఆదిలక్ష్మికి ఆడబడుచవని అందరు సుకుమారి, మాధవుని సోదరి కౌమారి, సోదరి కౌమారి, వేదముల గోచరించు గౌరి, గోచరించు గౌరి, దుష్ట సంహారి వ్యాఘ్రసారి, సంహారి వ్యాఘ్రసారి, భక్తుల పెన్నిటివని కోరి, పెన్నిటివని కోరి, భక్తితో తలచువమ్మ చేరి, తలచువమ్మ చేరి, దారే కావేరీ భవానీ శంకు చక్రధారి నీకు సాటెవ్వరు ఓంకారి, ఎవ్వరు ఓంకారి. అమ్మ హాటకాంగిపే కంచు వలువ జలతారులతలతోను, హాటకాంగిపే కంచు వలువ జలతారులతలతోను, పైక బంగారు పూలతోను,
బయట బంగారు పూలతోను,
కట్టుకలనే తరవికతోను,
అట్టుకలనే
గంటల వడ్డాణముతోను, వడ్డాణముతోను, ఆటమగు ఆయుధాలతోను,
వాటమగు ఆయుధాలతోను,
తాంబూలముతోను,
తాంబూలముతోను,
నేటి రతనాల పీఠమునను, అమ్మా కోటి సూర్యుల కాంతులతో కూర్చుంటివి గుడిలోను,
కోటి సూర్యుల
కాంతులతో కూర్చుంటివి గుడిలోను, కోటి సూర్యుల కాంతులతో కూర్చుంటివి గుడిలోను, కోటి సూర్యుల కాంతులతో కూర్చుంటివి గుడిలోను, కోటి సూర్యుల కాంతులతో కూర్చుంటివి గుడిలోను, సూర్యుల కాంతులతో కూర్చుంటివి గుడిలోను, నీకు సాటెవ్వరు ఇలలోను, సాటెవ్వరు ఇలలోను.
అమ్మా కోటి సూర్యుల అమ్మా కోటి
అమ్మా సకల చరాచర జగతికి నీవే శక్తి రూపివమ్మా, సకల చరాచర జగతికి నీవే శక్తి రూపివమ్మ, కరుణమున కనక దుర్గవమ్మ, కనక దుర్గవమ్మ, ముఖమా చంద్రబింబమమ్మ, చంద్రబింబమమ్మ, మాట ముత్యమమ్మ.
అమ్మా సకల జగతికి శక్తి రూపివమ్మ,